మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
వీళ్ళ బ్యాగ్స్. టీచర్, మీరు నా దగ్గర కూర్చుని ఒక పాట అందుకోండి. రండి, ఒక్క నిమిషం అక్కడే కూర్చోండి. టీచర్ అక్కడే కూర్చోండి, ఒక ఫోటో తీస్తా.
చిన్నారంతా బతుకమ్మ దారి మా బతుకమ్మ దాగడు మొక్కల బతుకమ్మ, తంగెడు పూల తలతల మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే, గూనుగు పువ్వులు మిలమిల మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
అక్క చెల్లెళ్ళు ఇద్దరు. ఓకే రండి, పాట పాడుతూ రండి.
పచ్చ పచ్చని పల్లె వాకిలు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మని అడిగింది. ఏ ఆడబిడ్డన ఇంటిన నిండే అమ్మ నాన్న గుండెంత పొంగే, సద్దిపిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లు ఊరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలు ఉరికే, చాపపరిచి వాకిళ్ళలోన చెల్లెలంతా బతుకమ్మ పేర్చే. పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బులు లేచింది, వాకిలు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మని అడిగింది. అగో సింతలు పూసే సింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చినుకులుసే పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే, పశువులన్నీ సింగలు వేసే, నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే. పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బులు లేచింది, వాకిలు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చెయ్యెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మని అడిగింది.
స్వాతి టీచర్ స్టార్ట్ చేయండి. అందరు కోరస్ ఇవ్వాలి టీచర్స్ అందరూ.
శ్రీలక్ష్మి మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ.
గట్టిగా వినపడట్లే.
చిత్రమై తోచునమ్మ, చిత్రమై తోచునమ్మ.
భారతీదేవి వై బ్రహ్మ కిల్లాలి why, Parvatidevi why పరమేశ్వరాలవై, పడతి శ్రీ లక్ష్మి వయ్యో గౌరమ్మ భార్య వైతివి హరికిని, భార్య వైతివి హరికిని. పవలించి మమ్మెందుకో గౌరమ్మ బంగారు ముద్దుగుమ్మ, గౌరమ్మ బంగారు ముద్దుగుమ్మ. కాళ్ళు చూస్తేనేమో కమరంచి రేకులు, వెండియా మెట్టెలమ్మ గౌరమ్మ ఏలుకో ధరించవే, గౌరమ్మ ఏలుకో ధరించవే. చేతులు చూస్తేను చామంతి రేకులు, సోగాక మిన్నిద్దుము గౌరమ్మ చెల్లెలాయని దల్దుము, గౌరమ్మ చెల్లెలాయని దల్దుము. తీరు తీరు పూలు తీ దారలు ద్రాక్షలు మేలైన పురుమక్షలు గౌరమ్మ ప్రేమతో ధరించవే, గౌరమ్మ ప్రేమతో ధరించవే. ఊరికి పరిపాటి ఊడల మది కింద ఎంపలి చెట్టెక్కి గద్దెలు కట్టించి ఐదుగురు ముత్తైదులు గౌరమ్మ పాటలు పాడరమ్మా. జగదగ మెరిసేటి జగతి పున్నమి నాడు చంద్రుని చూసితే నీ మోము చూపితే జలజాక్షి నీ తిలకము గౌరమ్మ చూసితే ఆనందము, గౌరమ్మ చూసితే ఆనందము. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. భారతీదేవి why Brahma కిల్లాలి why Parvatidevi why పరమేశ్వరాలవై, పడతి శ్రీలక్ష్మి వయ్యో గౌరమ్మ భార్య వైతివి హరికిని, గౌరమ్మ భార్య వైతివి హరికిని. ఎందు నెరుగని తల్లి పారేసి వచ్చే చందమామయ్య, అంతోలి అంతోలి పెస్తోలు వలలొడ్డినారు చందమామయ్య. ఒకటో వాడలో ఏమొచ్చినది చందమామయ్య,
ఒకటో వాళ్ళకు రొయ్యొచ్చినది చందమామయ్య. రెండో వాళ్ళకు ఏమొచ్చినది చందమామయ్య. చింతపు వన్నెల్ల చీర కట్టిందో చందమామయ్య. చింతపు వన్నెల్ల చీర కట్టిందో చందమామయ్య. చింతపు వన్నెల్ల చీర కట్టిందో చందమామయ్య. రాళ్ళపు వన్నెల్ల రైక దొడిగిందో చందమామయ్య. రాళ్ళపు వన్నెల్ల రైక రైక దొడిగిందో చందమామయ్య. బంగారు జలబింద చేత పట్టిందో చందమామయ్య. గంగా ఒడ్డుకు పోయి ఏమని మొక్కు చందమామయ్య. సూర్యుడని వంటి సుతుడు కలిగితే చందమామయ్య. పరమిత్తు చందమామయ్య. పాది కొబ్బరికాయలు పలహారమిత్తు చందమామయ్య.
లాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే పక్షి ఎగిరి పరుగు తెచ్చింది వాకిలు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి చేయెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మని అడిగింది. ఏ బతుకమ్మ నెత్తికెక్కి ప్రతి వాడ వాడ కదులుతుంటే చూడరెండు కళ్ళు చాలా వచ్చలే పూల నదులే. ఊరి చెరువు కట్టకాడ మన అక్క చెల్లెలంతా చేరి ఆడి పాడుతుంటే మది మురిసే కళ్ళు తడిసే. పాట సందులలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి గల్లీ గల్లీ ఊరేగే. పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మరాగి మాలేలో సిరిమాలేలో మరాగి మాలే. ఇదిగో రంగు రంగు పూలు తెచ్చి రాసుల్లో పోసే సిరిమాలేలో మరాగి మాలేలో సిరిమాలేలో మరాగి మాలేలో. తీరొక్క పూలతోటి అందంగా వేసే సిరిమాలేలో మరాగి మాలేలో సిరిమాలేలో మరాగి మాలేలో. మనకు బతుకునిచ్చే బతుకమ్మలు భక్తితోటి కొలిసే సిరిమాలేలో మరాగి మాలేలో సిరిమాలేలో మరాగి మాలేలో. ఏ పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంత ఆడించే చెమట చెక్క పాట.
అరే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసి చెయ్యి కావులాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మ నెత్తి. బడి లేచే పాపలు పండు ముసలి తాతలు చేసే సంబరాలు ఈ రోజే. మా బొమ్మ రాగారాల అందాలందని నాగమాలేలో మా తీగ మాలేలో సిరిమాలేలో మా రాగి మాలేలో సిరిమాలేలో మా రాగి మాలేలో. కరుణించి కాపాడు బతుకమ్మ తల్లి, నాగమాలేలో మా తీగ మాలేలో సిరిమాలేలో మా రాగి మాలేలో సిరిమాలేలో మా రాగి మాలేలో సిరిమాలేలో మా రాగి మాలేలో.
వలలో పడచు కన్నెలమ్మ వలలో చెలిమలు దోడించి బామలు చెంగా చీరేమో బామలు కురులు విప్పినారమ్మ బామలు కూరదొరికినారమ్మ బామలు. ఆకాశగిరి నుండి కృష్ణుడు అందవచ్చినాడమ్మా కృష్ణుడు. అటు ఇటు చూసి కృష్ణుడు పొన్న మామిడి చూసి కృష్ణుడు పొన్న మామిడి మీద కృష్ణుడు పొందుగా కూర్చుండే కృష్ణుడు. చీరలు లేవక్క మనవి, రవికెలు లేవక్క మనవి, అక్కరో అక్క మనవి, చీరలు లేవక్క మనవి. గాలి దేవుడొచ్చనేమో చెల్లె, గాలికి భయమేమో చెల్లె, సుడిగాడు వచ్చనేమో చెల్లి, చుట్టుక భయమేమో చెల్లి. అటు ఇటు చూసి బామలు పొన్న మామిడి చూసి బామలు పొన్న మామిడి మీద కృష్ణుడు పొందుగా కూర్చుండే కృష్ణుడు. ఒక్క చెయ్యి దండము బామలు, ఒప్పదయన మనసు బామలు, రెండు చేతుల దండము కృష్ణ చీరలియావయ్యా కృష్ణ. నీది ఏమి చీర బామలు, నీది ఏమి రవిక బామలు, భీముడు పెట్టిండో కృష్ణ వీర పువ్వు చీర కృష్ణ. కాముడు పెట్టిండో కృష్ణ కాకర పువ్వు చీర కృష్ణ. తులసి బృందావనము దుక్కి దున్నంగా దుక్కి దున్నంగా దుక్కి మోహన రంగ కృష్ణుడున్నాడా కృష్ణుడున్నాడా. దుక్కిలో కృష్ణుడు దునుకుచున్నాడు దునుకుచున్నాడు. తులసి బృందావనము గింజ వేయంగా ఒక్కన్నా ఉల్లో కోలు కోతు కోరే కోల్.
శృతి టీచర్, మీది బాగుంది కానీ మాది ఇంకా బాగుంది.
ఆరెంజ్ వైట్ కూడా సరిపోతుంది.
అదే నేను చెప్పిండ్రా, చంద్ర వింటలేదు. ఆరెంజ్ కనబడతలేదు.
అటు సైడ్
మళ్ళీ
ఇంకా హైట్ అవుతుంది.
అదంతా అది చాలు ఇంకా.
అదే స్ప్రెడ్ చేయి, అదే స్ప్రెడ్ చేయి.
బాగాలేదమ్మా. అట్లా కాదు, ఇంకొకటి పెడితే బాగుంటుంది.
స్వాతి టీచర్ ఏదో ఒకటి పాడిందే మళ్ళీ పాడండి, పాడండి.
అది మౌని ఆ పైన ఈడ కొన్ని పెట్టు, ఇక్కడ కనిపిస్తుంది లేదు.
ఊరికి ఉత్తరాన వలలో ఊడాల మర్రి వలలో ఊడల మర్రి కింద వలలో ఉత్తముని కొలిమి వలలో.
ఇప్పుడు ఎడిపోయింది?
స్వాతి టీచర్ పాడండి ఇంకో పాట. పోలే, వాళ్ళు పాడకపోతే మీరు పాడండి మైక్లో. మీకు వచ్చిన దేవుడి పాటలు ఏదైనా సరే పాడండి, బతుకమ్మే కాదు.
గోరెంట గోరెంట కోలు ముద్ద గోరెంట కోలు కోలు గోరెంట పోసింది కోలు గొడుగులెత్తింది.
కోలు. కోలు చెప్పుకోవే శ్రీలక్ష్మి కోలు కప్పు ధరలించి కోలు. కుప్పుకు వడిలేమో కోలు నలుగురు దొంగలు కోలు. దొంగలు కాదే చెల్లి కోలు నలుగురన్నెల్లు కోలు. నలుగురన్నల పేర్లు కోలు చెప్పేరో అక్క కోలు. ఒక్కన్న కొంటుంటే
ఆ, స్వాతి టీచర్ ఇంకో పాట ఏదో ఒకటి పాడండి. నిలబడు శ్వేత. ఓకే.
మేము ఇప్పుడు గుమ్మడి పువ్వు దోలాడతాం.
చందమామ. శివ పూజయల్లయ చందమామ శివుడేల రాడాయ చందమామ. శివునికి శ్రీ గద్దె చందమామ నాకు సారే గద్దె చందమామ. రెండేసి పూలేసి చందమామ రెండు జములాయ చందమామ. శివ పూజయాలయ చందమామ శివుడేల రాడాయ చందమామ. శివునికి శ్రీ గద్దె చందమామ నాకు సారే గద్దె చందమామ. మూడేసి పూలేసి చందమామ మూడు జాములాయ చందమామ. శివ పూజయాలయ చందమామ శివుడేల రాడాయ చందమామ. పాల బింద తీసుక పడతి నీళ్ళకు పోతే.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ.
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
రాగి బిందె తీసుకరమణి నీళ్ళకు పోతే.
రాగి బిందె తీసుకురమని నీళ్ళకు పోతే.
రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. రా- రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన. ఈ వాడలోన.
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ.
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ముత్యాల బిందె తీసుక ముదితా నీళ్ళకు పోతే.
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 ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
ముద్దు కృష్ణుడెదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ.
బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలో.
ఇక్కడ ఇక్కడ.
సంచి తీసుకురా. ఆ పిండి రజన్ సార్, రజన్ సార్, సామాన్ మాగ సామాన్ సార్ ఉందా? అవన్నీ అక్కడ వేసేపోండి మేడం. అవన్నీ అక్కడ తీసుకెళ్ళండి. దాన్ని చీపిరి లెక్క చేసి చూడు, అదంతా అదంతా కూడా అట్లా దాటుతూ చూడు, నేర్చుకుంటారా? అట్లాను నేను ఇంకా కళ్ళ కింద ఉన్నది చూడు. దానికి మళ్ళీ పోతే రావు కదా, అందరు క్లాస్ కదా. Come come fast, run, come fast. కలిపినా ఆయమ్మ అక్కడ దీపాలు, ఆయమ్మ దీపాలు తెప్పించినావా? దీపాలు కావాలి కదా, కొంచెం వెనక పో.
అన్ని పట్టట్లేదు, ఇది ముందే పెట్టినాక ఇది వేయాల్సిందే.
గుమ్మ బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ. బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన. రాగి బింద తీసుకరమణి నీళ్ళకు పోతే, రాగి బింద తీసుకరమణి నీళ్ళకు పోతే, రాములోరు ఎదురాయనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే, వెండి బిందె తీసుక వెలది నీళ్ళకు పోతే, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
ఆయమ్మా
వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన.
ఇద్దరు రండి ఇటు. ఇద్దరు ఇద్దరు రెహనా, మౌనిక,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
అక్కడ టేక్ ఉంది కదా, ఇది తీసుకురండి. ఆ టేక్.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బొమ్మ.
మధ్యలో పిల్లి పిల్లలాగా. ఓకే. మధ్యలో పిల్లి పిల్లలాగా. ఓకే.
పద పద పద. Only nursery block, nursery block పట్టు పట్టు. ఇప్పుడు ప్రసాదాలు లోపల పోయి తయారు చేయండి. ఈ లోపల తయారు చేయండి. లోపల ఒకసారి నిలబడండి ఇక్కడ, ఫోటో తీస్తుంది మేడం నిన్ను. ఏమండోయ్, ఈ రోజు మా స్కూల్లో చక్కగా చేసాము. చిట్టి తల్లి చేసింది. ఇట్లా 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 నిలబడాలి బంగారి, ఇట్లా నిలబడాలి ప్లీజ్. ఒక మేడం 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 తీస్తుంది కదా మనకి ఫోటో.
జియా పాప ఆడింది.
నేను ఉన్నాను కదా, ప్లీజ్.
దండం పెట్టు.
దండం పెట్టు, దండం పెట్టు.
ఒకటి చిన్నది పట్టుకుంటావా జియా?
గౌరమ్మ తల్లి తెలుసు కదా, గౌరమ్మ ఎవరి భార్య? ఓకే, అక్కడ మేడం దగ్గర వెళ్తాం. చలో, ఎస్, నెక్స్ట్ ప్లీజ్.